దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, క్లుప్తముగా కొన్ని ఆత్మీయ విషయములను మనము తెలుసుకొని మన దేవునిని ఎలా ఘనపరచాలో, ఏ విధముగా మనము దేవుని మహిమపరచాలో వాక్యానుసారముగా కొన్ని ఆలోచనలను నేను మీతో కూడా పంచుకోవాలని మరి ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయ మూలముగా ప్రేరేపించబడ్డాను. ముప్పై నాలుగవ కీర్తన మొదటి మూడు చరణములను మనము గమనించినట్లయితే, ముప్పై నాలుగవ కీర్తన మొదటి మూడు చరణములు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము అని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు దేవునిని స్తుతించు విషయములలో తన్ను తాను మరి పూర్తిగా దేవుని సన్నిధిలో సమర్పించుకుంటూ, అలాగే తనతో పాటు తన ప్రజలందరూ కూడా దేవుణ్ణి స్తుతించాలని ఆహ్వానిస్తూ ఉన్నాడు. వారిని అందరినీ కూడా పిలుచుచూ ఉన్నాడు. దావీదు భక్తుని జీవితంలో ప్రాముఖ్యముగా ఈ ముప్పై నాలుగవ కీర్తనలో మనము గమనించిన విషయాలు ఏమిటంటే, దేవునిని స్తుతించువారుగాను, దేవుని మహిమపరచువారుగాను. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని స్తుతించాలనేదే ఆయన ఉద్దేశం. ఎందుకనగా మనందరి జీవితాల్లో ఆయన మేలు చేయి దేవుడై ఉన్నాడు, ఆయన ఉపకారములను చేయి దేవుడై ఉన్నాడు. మీ కుటుంబాలలో మరి దేవుడు చేసిన మేలును గురించి, దేవుడు చేసిన అద్భుతాలను గురించి ఎంతవరకు దేవుని నామమును మహిమపరచగలుగుతూ ఉన్నారు? దావీదు భక్తుని జీవితములో ఈ కీర్తన రాసినటువంటి సందర్భము ఏంటంటే, సౌలు చంపాలని అనుకుంటున్నప్పుడు మరి దావీదు తప్పించుకుని మరొక ప్రదేశానికి ఆయన వెళ్ళుచున్న సందర్భములో మరి రాస్తున్నటువంటి ఈ కీర్తనలో మన జీవితానికి ఎలాగ దానిని పోల్చుకోగలము?
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని చెప్పుచూ ఉన్నాడు కదా. మరి దావీదు భక్తుని జీవితములో ఎదురైన ప్రతి సమస్యలలో నుండి, ప్రతికూల పరిస్థితులలో నుండి ఎలాగ స్తుతించగలిగాడండి? ఒక ప్రక్క సౌలు తరుముచూ ఉన్నాడు, మరొక ప్రక్క మరి చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ దేవుణ్ణి స్తుతించే విషయములో తాను ఏమాత్రము కూడా వెనుకాడకుండా దేవుణ్ణి స్తుతించడానికి తన్ను తాను అప్పగించుకున్న ఒక వ్యక్తి దావీదు భక్తుడు. ఆ కాలములో మరి ధర్మశాస్త్ర ప్రకారముగా ఏ విధముగా మరి దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఏ విధముగా స్తుతించాలి, దేవుని నామమును ఎలా ఘనపరచాలో, వ్యక్తిగతముగా తాను ఎలా దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉన్నాడో అదే విధముగానే తనతో ఉన్న ప్రజలందరూ కూడా మరి దేవునిని ఘనపరచాలనే ఆలోచన వారికి ఇవ్వగలిగిన ఒక వ్యక్తి మరి దావీదు భక్తుని జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. మన కుటుంబములో మొదటిగా మనము సరిచేసుకునేటువంటి వారముగా ఉండాలి. ఒక కుటుంబ యజమానిగా ఉన్నటువంటి వ్యక్తి జీవితములో తాను వ్యక్తిగతముగా దేవుణ్ణి ఘనపరచువారుగాను, దేవుణ్ణి స్తుతించువారుగాను, దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉన్నట్లయితే తనతో పాటు తన కుటుంబీకులు కూడా దేవునిని మహిమపరచగలరు, దేవుణ్ణి ఆరాధించగలరు, దేవునిని ఘనపరచగలరు. కుటుంబములో ఉన్న ప్రాముఖ్యమైన వ్యక్తి దేవుణ్ణి మహిమపరచలేకపోతే కుటుంబములో ఉన్న వారందరూ దేవునిని మహిమపరచలేని వారుగాను నిర్లక్ష్యము వహించేవారుగా ఉంటున్నారు. అప్రియ దేవుని ప్రజలారా, దావీదు భక్తుని జీవితములో వచ్చినటువంటి ఈ ఆలోచనలు మరి మనందరి జీవితములో కూడా రావాలి కదా. నేను ఎల్లప్పుడూ దేవునిని సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించుదురు. ఇక్కడ దీనులు అని చెప్పబడుతున్న మాటకు అర్థం ఏమిటంటే బాధింపబడిన వారు. దీనులు అను మాటకు అర్థం ఏమిటంటే బాధింపబడిన వారు. దావీదు భక్తుని యొక్క ఆ అతడు జీవించిన ఆ కాలములలో మరి సౌలు చేత బాధింపబడుతున్నటువంటి సందర్భములో కూడా మేలు చేసినా కూడా సౌలు ఏం చేస్తున్నాడంటే మరి దావీదు భక్తుని ఎలాగైనా అంతమొందించాలని, దావీదు భక్తుని ఏ విధముగానైనను మరి హతం చేయాలనే ఆలోచనతో సౌలు ఉన్నప్పుడు మరి దావీదు సౌలు యొద్ద నుండి తప్పించుకోవడానికి ఆయన ఈ విధమైనటువంటి మార్గములో వెళుచూ ఉన్న సందర్భములో ఈ కీర్తనను రాశాడు. అదే సమయంలో దేవుణ్ణి మహిమపరిచే విషయములలో, దేవుణ్ణి స్తుతించే విషయములలో దావీదు భక్తునకున్నటువంటి ఒక తీర్మానం అనేది మనందరి జీవితంలో కూడా ఉండాలనేదే ఈ సమయంలో నేను మీకు ఈ వర్తమానమును అందిస్తూ ఉన్నాను. మీ జీవితములో, నా జీవితములోనూ మరి దేవుణ్ణి ఘనపరిచే విషయములో తప్పిపోకుండానట్లుగాను, దేవుణ్ణి మహిమపరిచే విషయములో మనము తప్పిపోకుండానట్లుగాను, మొదటిగా కుటుంబ యజమాని వ్యక్తిగతముగా దేవుణ్ణి స్తుతించే అనుభవం అనేది నేర్చుకోవాలి. తద్వారా తన కుటుంబీకులందరూ కూడా కలిసి దేవుణ్ణి మహిమపరచగలరు. దేశమునకు ఒక రాజుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి జీవితములో మరి దేవుణ్ణి ఎలాగా ఆరాధించేవాడుగా ఉంటున్నాడో, దేవుణ్ణి వ్యక్తిగతముగా స్తుతించేవాడుగా ఉంటున్నాడో, అదే విధముగానే ఆ దేశములో ఉన్న ప్రజలందరూ కూడా దేవుని వైపుకు తిరగాలని అతడు ఆహ్వానిస్తూ ఉన్నాడు, వారిని అందరినీ కూడా పిలుచుచూ ఉన్నాడు. కనుకనే బాధింపబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుణ్ణి ఎలాగ స్తుతించగలం? దావీదు భక్తుని జీవితములో సౌలు చేత బాధింపబడుచు ఉన్నప్పటికీ దినమునకు ఏడు మారులు దేవుణ్ణి స్తుతించగలిగిన ఒక వ్యక్తిగా ఉన్నట్లయితే మనము ఎన్ని మారులు దేవునిని ఒక రోజుకు స్తుతించగలుగుతూ ఉన్నాము? ఎన్ని మారులు దేవుణ్ణి మహిమపరచగలుగుతూ ఉన్నాము? అసలు దేవుణ్ణి మహిమపరచడం ఎలాగా? ఎలాగ దేవుణ్ణి మహిమపరచగలం? ధనమిచ్చి దేవుణ్ణి మహిమపరచగలమా? లేకుంటే మనకున్న వాటిని అన్నిటిని కూడా ఇచ్చి దేవుణ్ణి మహిమపరచగలమా? నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక ప్రశ్న అనేది మన జీవితంలో వేసుకోవాలి. దేవుణ్ణి ఎలా మహిమపరచగలమండి? కొందరు దాన ధర్మములను చేస్తూ ఉన్నట్లయితే దేవుణ్ణి మహిమపరుస్తున్నామనే ఆలోచనలతో బ్రతుకుతూ ఉంటారు. మరికొందరు తమకు కలిగిన దానిలో కొంత బీదలకు ఇచ్చినట్లయితే దేవుణ్ణి మహిమపరచగలము అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, వాక్యానుసారముగా మనము గమనించినట్లయితే దేవునిని మహిమపరచడము అనేది మనందరి జీవితాల్లో అది చాలా ప్రాముఖ్యమైన విషయం. అటువంటి గుణము కలిగిన వారముగా ఉండాలి. కనుకనే ఇరవై రెండవ కీర్తనలో మనము గమనించేటప్పుడు ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ చరణాన్ని మనము గమనించినట్లయితే ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ చరణములో, యెహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలీయుల వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. యెహోవాయందు భయభక్తులు గలవారు ఆయనను స్తుతించే ప్రజలుగా మారగలరు. మొదటిగా మనము స్తుతించడం మూలముగా దేవుని నామమును మహిమపరచగలము. దేవుణ్ణి ఎలాగ మనము స్తుతించగలము? ఆయన యందు భయభక్తులు కలిగిన వారముగా ఉన్నప్పుడే ఆయనను మనము స్తుతించగలుగుతూ ఉన్నాం. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు మరి దేవుని స్తుతించే వారుగా మారుతారు. దేవుని యందు భయము దేవుని యందు భయము లేనటువంటి ప్రజలు, దేవునికి భయపడలేనటువంటి జనాంగము దేవుని స్తుతించలేని వారుగా ఉంటున్నారు. అప్రియ దేవుని ప్రజలారా, దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారు, దేవుని స్తుతించలేనటువంటి ప్రజలు, ఆ జనాంగం ఎవరైతే ఉన్నారో వారు నిర్మూలము చేయబడేవారుగా మారుతున్నారు. కనుకనే అనేక ప్రాంతములలో మనము గమనించగలము, మరి దేవుని యందు భయభక్తులు లేనటువంటి సంతానము, దేవుని యందు భయము లేనటువంటి ఆ ఆ యొక్క జనరేషన్ వారందరూ కూడా నేడు బయలుదేరుచూ ఉన్నారు. దేవునికి భయపడేటువంటి జనముగా మారలేకపోతూ ఉన్నారు. దేవునికి భయపడాలి, దేవుని కార్యములకు మనం భయపడేవారముగాను, మరి దేవుని ఆజ్ఞలకు, దేవుని కట్టడలకు, దేవుని విధులకు మనము గైకొనేటువంటి జనాంగముగా దేవుడు మనలను మరి మార్చాలని చెప్పి అనుకుంటున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? దేవునికి భయపడవలసిన అవసరం లేదు అనే స్థితిలో ఈరోజు మరి సంతానములు అనేవి బయలుదేరుచూ ఉన్నారు. అటువంటి ప్రజలు బయలుదేరుచూ ఉన్నారు. దేవునికి భయపడాల్సిన అవసరమే లేదు, మనం ఎందుకు దేవునికి భయపడాలి అని అంటున్నారు. దేవునికి భయపడేటువంటి ఒక భయం మనలో ఉన్నట్లయితే నిశ్చయముగా మనము దేవుణ్ణి మహిమపరచగలము. ఎందుకంటే దేవుని స్తుతించేటువంటి వారు దేవునికి భయపడి ఆయనను ఘనపరిచేవారుగాను ఆయనను స్తుతించేవారుగాను మారుతారు. స్తుతుల మూలముగా సమస్త కార్యములు మార్చబడుతూ ఉంటాయి. స్తుతుల మూలముగా మన పరిస్థితులన్నీ కూడా మారుతాయి. స్తుతుల మూలముగా మన ప్రతికూల పరిస్థితులన్నీ కూడా మారుతాయి. కనుకనే ఈ మాసములో మనం ప్రారంభించిన దినం మొదలుకొని ఈ దినం వరకు కూడా మనము దేవుని సరిగ్గా మనము స్తుతించుచూ ఉన్నట్లయితే నిశ్చయముగా అనేక సందర్భాలలో ఆయన మన ప్రతికూల పరిస్థితులన్నీ కూడా మార్చగలిగిన దేవుడు మనము మన మధ్యలో ఆయన సంచరిస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవునిని మహిమపరచడము అంటే ఏ విధముగా దేవుని మహిమపరచగలము మరి దేవుని యందు భయభక్తులు కలిగి మొదటిగా ఆయనను స్తుతించేది మనం నేర్చుకోవాలి. దేవునికి భయపడేటువంటి భయం కుటుంబములో ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలి. ఒక యజమానుడు ఉన్నప్పుడు యజమానుడు మొదటిగా దేవునికి భయపడేవాడుగా ఉండాలి. దేవునికి భయపడేటువంటి ఒక సంతానముగా మనము మారాలి. దేవునికి భయపడేటువంటి ఒక జనముగా మనం మారాలి. దేవునికి భయపడే భయము ఒక వ్యక్తిలో లేని లేకపోతే వారు దేవుణ్ణి స్తుతించలేరు, దేవుణ్ణి మహిమపరచలేరు, దేవుని నామాన్ని ఘనపరచలేనటువంటి వారుగా ఉంటున్నారు. రెండవదిగా మనము దేవునిని ఎలా మహిమపరచగలము అని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారో వచనాన్ని మనము గమనించగలము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారో వచనములో రెండవదిగా దేవునిని మహిమపరచడం ఎలాగా? మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనము సత్క్రియలను చేసేటువంటి ప్రజలముగా యేసుక్రీస్తు వారు మరి లోకములో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి ఆ కొండ మీద ప్రసంగములో ఆయన చెప్పినటువంటి మాటలను నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మన సత్క్రియలను సత్క్రియలను చేసేటువంటి వారముగాను, మంచి సత్ప్రవర్తన కలిగిన వారముగాను, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు. పరలోకమందున్న మన తండ్రి మహిమపరచబడాలంటే మన సత్క్రియలు, మన ప్రవర్తన, మన నడవడికలు ఇవన్నీ కూడా దేవునికి అనుకూలమైనవిగాను దేవునికి ఇష్టమైనవిగాను మారాలి. మన ప్రవర్తనలోను, మన క్రియలలోను, మన నడవడికలలోను మనుష్యులు ఎదుట ఒక వేషధారణతో కూడిన జీవితం మనం చేస్తూ ఉన్నట్లయితే మన ద్వారా దేవుని నామం అనేది మహిమపరచబడదు, దేవుని నామము దూషింపబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఈ విధముగా మనుష్యుల ఎదుట మన సత్క్రియలను వారు వారు గమనించినప్పుడు మన పరలోకపు తండ్రి మహిమపరచబడుతూ ఉంటారు. ఈనాడు క్రీస్తు బిడలము అని చెప్పుకుంటూ ఉన్నా కూడా మన ప్రవర్తన ఎలా ఉన్నదో, మన నడవడికలు ఎలా ఉన్నాయో, మన క్రియలు ఎలా ఉన్నాయో వాటిని మనం గమనించాలి. మన క్రియలను బట్టి మన దేవుడు మహిమపరచబడతాడు. మన క్రియలు సత్క్రియలు, మంచి ప్రవర్తన కలిగిన వారముగాను, సత్ప్రవర్తన కలిగిన వారముగాను అలా ఉన్నట్లయితే దేవుని నామము మన ద్వారా మహిమపరచబడుతూ ఉన్నది. మూడవదిగా మనము ఏ విధముగా దేవునిని మహిమపరచ మహిమపరచగలము అని మనం గమనించినట్లయితే అధికముగా ఫలించుట ద్వారా. మూడవదిగా మనము ఏ విధముగా ఫలి దేవుని నామమును మహిమపరచగలము అని మనం చూస్తే మనము అధికముగా ఫలించుట ద్వారా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మరి ఎనిమిదవ వచనాన్ని మనం గమనించేటప్పుడు, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. బహుగా మనము ఫలించేవారముగాను మన జీవితాలలో ఫలించే అనుభవములోనికి మనము రావాలి. క్రైస్తవ జీవితం అంటే ఫలించి అభివృద్ధి పొందే ఒక జీవితమై ఉన్నది. ఫలించలేనటువంటి వారముగా ఉండకుండానట్లు మనము అనుదినము ఫలించే అనుభవములోనికి మనము రావాలి. మనం ఫలించాలంటే ఎవరితో మనం అంటుకట్టబడి ఉండాలి, ఎవరితో మనము మరి ఐక్యత కలిగిన వారముగా ఉండాలి. అందుకని యోహాను సువార్త ఈ పదిహేనవ అధ్యాయములో మనం మొదటిగా గమనించే విషయం ఏమిటంటే, మొదటి వచనములో, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయవలెను అని చెప్పుచూ ఉన్నాడు. మనం ఫలించాలంటే క్రీస్తులో మనము నాటబడి ఉండాలి. ఈ మాసములో మనము క్రీస్తులో నాటబడి ఉన్నామా అని మనం ఆలోచించాలి. ఒకవేళ ఈ మాసములో మనము క్రీస్తులో ఒకవేళ నాటబడకపోతే రాబోయే నూతన మాసములో దేవుడు మనకు ఒకవేళ ఆయుష్ను ఒకవేళ పొడిగించి ఆ మాసములోనైనా దేవుని యందు ఫలించాలని మనము వాంఛించాలి. అది మన యొక్క తీర్మానమై ఉండాలి. కనుకనే మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. దేవుని మహిమపరిచే విషయములో మూడవదిగా బహుగా మనం ఫలించడం మూలముగా క్రీస్తులో మనము ఫలించే వారముగా, క్రీస్తులో మనము నాటబడి ఆయన యందు మనము ఫలించే ఒక అనుభవములను, కుటుంబ జీవితం ఫలి ఫలభరితముగా ఉండాలి, వ్యక్తిగత జీవితం ఫలభరితముగా ఉండాలి, ఆధ్యాత్మిక జీవితములో ఫలభరితముగా ఉండాలంటే మనము క్రీస్తులో తప్పక నాటబడే వారముగా ఉండుదుముగాక. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి నూతన మాసములోనికి మనము అడుగు పెట్టబోచున్నటువంటి మనము క్రీస్తులో ఫలించి మనము తండ్రి నామము మహిమపరచబడే రీతిలో మనం బ్రతకాలి. అందుకనే బహుగా ఫలించుట వలన అని చెప్పబడుతూ ఉన్నది. మూడవదిగా మనము దేవునిని ఎలా మహిమపరచగలము అని మనం గమనిస్తూ ఉన్న విషయాలలో బహుగా ఫలించుట వలన. నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఆత్మీయ ఐక్యత అనేది మనకు ఉండాలి. నాలుగవదిగా మనం దేవుని నామము మహిమపరచాలంటే ఏం చేయాలి? రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము నుండి ఏడవ వచనం వరకు మనం గమనించేటప్పుడు ఒకరి ఎడల ఒకరు ఐక్యత కలిగి అని అంటున్నాడు. ఏడవ వచనాన్ని మనం చూద్దాం.
రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో, కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకునిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకునుడి అని అంటున్నారు. ఒకరి ఎడల ఒకరు ఐక్యత కలిగి వారముగాను, ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలిగిన వారముగాను, ఒకరి ఎడల ఒకరు ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. కనుక సహోదరుల మధ్యలో ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పబడుతూ ఉన్నది. అయినను ఇటువంటి వచనాలన్నీ కూడా మనకు తెలిసినా కూడా మనం చేసే పనులు ఏంటంటే ఐక్యత అనేది మన జీవితాలలో రానివ్వడం లేదు. ఎందుకంటే సాతానుడు ఐక్యతను నష్టపరుస్తూ ఉన్నాడు. ఒకరి ఎడల ఒకరు ద్వేషము, ఒకరి ఎడల ఒకరు అసూయ, ఇవన్నీ కూడా కలుగుతూ ఉన్నందు మూలముగా దేవుని నుండి దూరం అయిపోతూ ఉన్నాము. అందుమూలముగా క్రైస్తవ మార్గం అనేది దేవుని నామము దూషింపబడుతూ ఉన్నది, కేవలం ఐక్యతను కోల్పోవడం మూలముగా. ఒకవేళ ఈ మాసములో ఐక్యత ఒకవేళ మనము కోల్పోయి ఉన్నామా, దాన్ని మనం సరిచేసుకోవాలి. దాన్ని మనము సరిదిద్దుకున్నప్పుడు నిశ్చయముగా దేవుడు మనకు ఒక గొప్ప ఐక్యతను కలుగు చేస్తాడు. క్రీస్తులో మనము ఐక్యత కలిగిన వారముగా ఉంటాం. మరి చివరిగా ఈ మాట చెప్పి నేను ముగించబోతూ ఉన్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయో వచనములో మనం గమనించేటప్పుడు, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయో వచనములో మనం చూస్తే, విలువ పెట్టి కొనడం కొనబడిన వారు గనుక మీరు దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మనం ఏం విలువ పెట్టి కొనబడిన వారం. ఏ విలువ పెట్టి కొనబడిన వారము? వెండి బంగారములను అటువంటి విలువైన వస్తువుల చేత మనము కొనబడిన వారమా? పేతురు తన పత్రికలో రాస్తూ ఉన్నాడు, మీరు వెండి బంగారముల చేత విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడి ఉన్నారు. యేసు క్రీస్తు యొక్క రక్తం అనేది విలువ పెట్టి కొనబడిన ఒక గుంపు జనాంగమై ఉన్నాము. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాసములో ఇటువంటి కార్యముల చేత దేవుని మహిమపరచలేకపోయి ఉన్నామా అనేది మనం గమనించి రాబోయే నూతన మాసములో దేవుణ్ణి ఎలా మహిమపరచాలో అది మనం నేర్చుకోవాలి. అనగా మొదటిగా దేవుణ్ణి ఏం చేయాలి? మనము స్తుతించేవారముగాను, రెండవదిగా మన సత్క్రియల ద్వారా, మూడవదిగా అధికముగా ఫలించుట ద్వారా, నాలుగవదిగా ఆత్మీయ ఐక్యత ద్వారాగా, ఐదవదిగా పూర్ణ సమర్పణ ద్వారా దేవుని నామం అనేది మనము మహిమపరచగలము. మన ద్వారా దేవుని నామం మహిమపరచబడాలంటే ఈ ఐదు విషయాలు మీరు జ్ఞాపకములో ఉంచుకొనండి. రాబోయే నూతన మాసములో మనము ఇలా బ్రతికి దేవుని నామం అనేది మహిమపరచబడే రీతిలో మనము మన కుటుంబ వ్యవస్థ కూడా కనబడినట్లుగా దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ఇదిగో ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా పాటల ద్వారా ప్రభువా మీ నామాన్ని మహిమపరిచి ఉన్నాము. మీరు చేసిన ఉపకారములన్నిటి కొరకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ మాసాంతరపు కూడికలో మమ్మల్ని అందరిని కూడా దేవా మరొకసారి కూడా మమ్మల్ని హెచ్చరించి మేము మిమ్మల్ని ఎలా మహిమపరచాలో ఆ విషయాలను ప్రభువా బయలుపరిచినందుకు స్తోత్రాలు. దావీదు భక్తుడు అన్నట్లుగానే నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించుదనన్నట్లుగా మా జీవితాలలో కూడా మిమ్మల్ని సన్నుతించే వారముగా దేవా మమ్మల్ని నడిపించండి. మేము అనేక సందర్భాల్లో బాధింపబడుచూ ఉన్నప్పుడు తండ్రి మిమ్మల్ని ఘనపరచలేక, స్తుతించలేక, మిమ్మలను ప్రభువా మహిమపరచలేక ఒక నిర్విచారమైన జీవితం మాలో కలిగి ఉన్నప్పుడు దేవా మరొకసారి కూడా మమ్మల్ని హెచ్చరించి దేవా మా ద్వారా మీ నామం మహిమపరచబడాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు గనుక మా జీవితాలలోను కుటుంబ వ్యవస్థలోను ప్రతి ఒక్కరము కూడా మిమ్మల్ని స్తుతించడానికి సహాయము చేయండి. మా సత్క్రియల ద్వారా మీ నామ మహిమపరచబడాలి. దేవా మేము ఫలించుట ద్వారా మీ నామ మహిమపరచబడాలి. ఇదిగో తండ్రి, ఆత్మీయ ఐక్యత మా అందరిలో కూడా కలిగినప్పుడు మీ నామ మహిమపరచబడుతూ ఉన్నది. సంపూర్ణముగా మమ్మల్ని మేము సమర్పించుకున్నప్పుడు దేవా మీ నామ మహిమపరచబడుతూ ఉన్నది. రాబోయే నూతన మాసములో ఈ ఐదు కార్యములను మేము జ్ఞాపకం చేసుకుంటూ దేవా మా జీవితాన్ని కొనసాగించడానికి కృప చూపండి. అదే విధముగా రాబోయే నూతన మాసములో ప్రభువా మా ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా ప్రభువా చక్కపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము రాజా. దీనిలో మగ మమ్మలను జ్ఞాపకం చేసుకుని ప్రభువా మా అవసరతలను మీరు తీర్చు తీర్చే దేవుడు గనుక మీకు స్తోత్రాలు. మరి ముఖ్యముగా సేవా పరిచర్యలన్నీ కూడా మీరు దీవించండి. నూతన ఆశీర్వాదముల చేత మీరు నింపండి. మరి ముఖ్యముగా ప్రతి కుటుంబములో ప్రభువా ఉన్న సమస్యలన్నిటికీ ప్రభువా ఒక గొప్ప విడుదల కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రభువా తమ సమస్యలు చెప్పి ప్రార్థించమని చెప్పి అడిగి ఉన్నారు, అలాంటి వారిని అందరినీ కూడా ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి నిమిత్తముగా మేము ప్రార్థిస్తున్న ఈ ప్రార్థన విన్నపములన్నీ కూడా మీరు ఆలకించి వారికి తగిన సమయములో జవాబును మీరు అనుగ్రహించము. రాబోయే నూతన మాసములో నూతన కార్యములను మేము చూడడానికి కృప చూపండి, సమాధానముతో నింపండి, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు తోడయుండునుగాక. ఆమేన్. Praise the Lord.